హాయ్ అండి, welcome back to our channel. రీసెంట్గా RK collection కూడా విజిట్ చేసిన. నేను నెక్స్ట్ డే ఒక వీడియో పెట్టాను కదా, దాని తర్వాత నేను మా ఫ్రెండ్ తోని లైనింగ్స్ కావాలి అని అంటే తనతోని వెళ్ళి నేను అక్కడ she needs, RK collection రెండు విజిట్ చేసి చూసిన. క్లాత్ కానీ క్వాలిటీ కానీ మనకు ఆన్లైన్లో ఉన్న శారీస్ ఇక్కడ ఎలా ఉన్నాయి అనేది నేను జెన్యూన్గా చెప్దాం అనుకుంటున్నాను. సో ఎందుకంటే నేను ఎస్టర్డే వీడియోలో కూడా ఒక స్టోర్ గురించి నేను చెప్పాను, ఎలా ఉంది ఏంటి అనేది, రియలా ఫేకా అనేది. సో ఇప్పుడు ఏమైంది అని అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ జనరేషన్ మొత్తము ఏఐ మీద ఆధారపడుతుంది కదా. ఏఐ మీద అని అంటే ఇప్పుడు మనకు క్షణాల్లో ఏది కావాలని అంటే అది చేసి పెడుతుంది ఏఐ టెక్నాలజీ ద్వారా. సో అట్లా శారీస్ అయినా కూడా ఏదైనా కూడా మనకు ఇన్స్టాగ్రామ్లో క్షణాల్లో ఇట్లా పోస్ట్ చేసేస్తున్నారు. ఏదైనా సరే ఇప్పుడు ఒక టాప్ బ్రాండ్ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళది తీసుకొని ఫేక్గా పెట్టి ఇప్పుడు 2000 3000 ఉన్న శారీని తీసుకొచ్చి 400కే పెట్టి ఫేక్గా వీటికి తెలియక మన జనాలు మోసపోయి కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి కాల్ చేసి పే చేసిన తర్వాత అయ్యో మా డబ్బులు వస్తలేవు, మాకు శారీ వస్తలేవు అని చెప్పి మొత్తుకునే వాళ్ళు డైలీ ఒక దగ్గర దగ్గర మినిమం టు మినిమం ఒక 50 to 100 members ఉంటారండి మన ఇండియా లెవెల్లో. ఎక్కువనే ఉండొచ్చు కానీ అంతమంది ఉంటారు. ఎందుకంటే అంత ఫ్రాడ్ జరుగుతుంది ఆన్లైన్లో. ఫ్రాడ్ అనేది ఎంత దారుణంగా ఉందంటే జనాలు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతారు అనేది మనుషులకు అర్థం అవుతలేదు. ఏది చూస్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు. ఎక్కడ ఏదైనా కూడా ఒక రూపాయి పెట్టాలని అంటే 100 సార్లు ఆలోచించాలి. అది మనకు కరెక్ట్ అది అంతే రేటుకు మనకు వస్తుందా వస్తలేదా, దానికంటే మనకు ఎక్కువ పడుతుందా తక్కువ పడుతుందా అనేది కొన్ని ఆలోచించండి మీ మైండ్ సెట్తో. ఎందుకు అంత తొందరపడి తీసుకుంటారు? ఆఫ్లైన్లో మనం తీసుకుంటే మనకు పోయేదేమన్నా ఉంటుందా? ఉండదు కదా. ఆఫ్లైన్లో చూడండి, ఇప్పుడు వీళ్ళదైనా కూడా RK collection వాళ్ళది ఆన్లైన్లో ఉంటుంది. సో కొన్ని ఓల్డ్ షాపులు ఉంటాయి. ఇప్పుడు మనకు సరూర్నగర్ దగ్గర రెడ్డి బ్రదర్స్ కానీ ఇట్లా కొన్ని ఓల్డ్ షాపులు ఉంటాయి. పెద్ద పెద్ద వాళ్ళు నాటితరం వాళ్ళు అందరు షాప్కు వెళ్ళి చూసి క్లాత్ చూసి తీసుకునేవాళ్ళు. అదే ఫాలో అయితే మనకు వచ్చేది ఏమున్నది? మహా అంటే ఒక 1-2 అవరే కదా మనకు వేస్ట్ అయ్యేది. మీరు అనుకోవచ్చు ఛార్జెస్ కూడా వేస్ట్ అవుతాయి కదా అని. ఆ ఛార్జెస్ కోసం మీరు చూస్తున్నారు కానీ క్లాత్ క్వాలిటీ చూడరు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న శారీ ఉంది కదా, ఈ RK కలెక్షన్లో మాత్రం నేనైతే నిజంగా జెన్యూన్ రివ్యూ ఇస్తాను. ఆన్లైన్లో ఉన్న శారీసే ఇక్కడ ఆఫ్లైన్లో కూడా సేమ్ ఉంటాయి. నేనైతే ప్రీవియస్గా కూడా వీళ్ళ షాప్లో చాలా వరకు తీసుకున్న కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఎందుకనంటే నేను 2015 నుంచి వీళ్ళ దగ్గర తీసుకుంటున్నా, 15 to 16 నుంచి తీసుకుంటున్నా. వీళ్ళది ఫస్ట్ కూకట్పల్లి దగ్గర నుంచి బ్రాంచ్ ఉంటాయి.
సో అప్పటి నుంచి స్టార్ట్. కానీ కలెక్షన్ క్వాలిటీ కానీ శారీ కానీ ఇప్పటి వరకు ఏ శారీ కూడా ఇది డ్యామేజ్ ఉంది, ఇట్లుంది, క్లాత్ బాగాలేదు అంటే వర్త్ కాదు ఈ రేట్ అనేది కాకుండా మనం తీసుకొచ్చుకున్న తర్వాత కట్టుకున్నాక కూడా పబ్లిక్ టాక్ కూడా బాగుంది శారీ, ఎక్కడ తీసుకున్నావు అని ఒక నలుగురు అడిగే విధంగా ఉండాలి. అట్లా ఉండాలి క్లాత్ కానీ మనకి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు శారీస్ అనేటివి ఎట్లుంటాయంటే మనం ఒక 2-3 టైమ్స్ కట్టినామంటే నెక్స్ట్ టైం కట్టాలనిపించదు మనకు. సో దాన్ని మళ్ళీ రీయూజ్ మోడలింగ్ ఏమైనా చేయించుకోవాలన్నా, డ్రెస్గా కన్వర్ట్ చేయాలన్నా అది మనకు యూజ్ ఉండాలి. శారీ ఏదో తీసుకున్నామా అయిపోయిందా అన్నట్టు కాదు. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి డిజైనర్ శారీస్ ఉన్నాయి కదా, ఈ డిజైనర్ శారీస్ వచ్చేసి మనకి ఇక్కడ 2-2 చేంజ్ ఉన్నాయి అనుకుంటా. ఇవే డిజైనర్ శారీస్ నిన్న నేను ఎస్టర్డే కుబేరా షాపింగ్ విజిట్ చేసిన కర్మన్ ఘాట్ దగ్గర. కుబేరా షాపింగ్లో 1 రూపీకి శారీ అని చెప్పేసి జనాలను మోసం చేస్తారు. అది మాత్రం పక్కా. అది ఎందుకు అంటే మనం ఏదైనా సరే చూడండి, ఊరికే ఎవరు ఇయ్యరు. అక్కడ ఉన్న ఈ డిజైనర్ శారీస్ 4000 పెట్టిళ్ళు. 4000 పెట్టి ఒక డిజైనర్ శారీ కొంటే నెక్స్ట్ అదే క్వాలిటీలో ఉన్నటువంటి ఇంకో డిజైనర్ శారీ 1 రూపీకి ఇస్తారట. అంటే మనకు వచ్చేది ఎంత అక్కడ అంటే సేమ్ 2000 రూపీస్లోనే మనకు వస్తుంది. ఇది వచ్చేసి ఆర్కే కలెక్షన్లో పైన భాగం అండి. కింద మనం మొత్తం పార్టీవేర్ సెక్షన్లో కొంచెం క్వాలిటీ ఉన్నాయి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకు డైలీ వేర్ పర్పస్లో ఇక్కడ కూడా మనకు 1200 వరకు ఉంటాయి మినిమం. ఇక్కడనైతే పైన 300 250 నుంచి 1200 వరకు ఉంటాయి. కానీ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. ఆషాఢం వచ్చిందంటే చాలు మన ఆడవాళ్ళకు చీరలే చీరలు కావాలని మనం అనుకుంటాం. కానీ అక్కడ అవన్నీ ఎప్పటి మోడలు, ఎప్పటి నుంచి వస్తున్నాయి, రీసెంట్ మోడల్సా ఓల్డ్ మోడలా ఏది చూడరు. మోడల్స్ ఓల్డ్ అయినా సరే కానీ ఆషాఢం వచ్చింది ఆఫర్లో వస్తుంది అని ఒకటే ఆలోచిస్తారు. కానీ అది నిజ రియాలిటీ ఏంటి అనేది మాత్రం అమ్మేవాడికి తెలుసు, అది ఆ బిజినెస్ చేసిన వాళ్ళకి తెలుసు. Because of నేను చేసిన కాబట్టి నేను చెప్తున్నా కదా, చాలా వరకు నేను రీసెంట్గా ఒక 2, 3, 4, 5 షాప్స్ అయితే చూసిన నేను ఈ ఆషాఢం వచ్చినప్పటి నుంచి. ఈ షాప్స్లలోనైతే క్వాలిటీ అలాగే రేట్స్ కంపారిజన్ చేసిన. సో నేను బిజినెస్ చేసినప్పుడు సేమ్ శారీ రేటు, ఇప్పుడున్నది కూడా సేమ్ రేటే ఉంది. సో అక్కడ ఏంటి అని అంటే ఆషాఢం అంటే ఆడవాళ్ళకు బోనాలు శారీస్ అనేది ఒకటి ట్రెండ్ అయిపోయింది. సో దాన్ని మనము ఫాలో అవుతూ వస్తున్నాం కాబట్టి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా మీరు ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. ఇలా ఆన్లైన్లలో మనం ఇన్స్టాగ్రామ్లో చూసి అసలు మోసపోకండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ అక్కడ అదేంది ప్రైస్ కానీ అసలు వర్త్ ఉండదు. ఈ మొబైల్స్ వచ్చినప్పటి నుంచి మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు, ఒకప్పుడు టచ్ ఫోన్స్ వాడితే ఎలా ఉందో, ఈ మనకు ఈ పెద్ద ఫోన్స్ వచ్చినప్పటి నుంచి లైఫ్స్ ఎలా ఉన్నాయో స్టైల్స్ అనేవి మీ అందరికీ తెలుసు. రాను రాను టెక్నాలజీ మారిన కొద్దీ మనిషి తరాలు మొత్తం అన్నీ చేంజ్ అవుతున్నాయి. సో ఆ చేంజెస్ వల్ల అది మన లైఫ్కి మన ఫ్యామిలీకి కూడా ఎఫెక్ట్ పడవచ్చు. అంటే అన్ని కుటుంబాలు ఒక రకంగా ఉన్నాయి. అందులో మధ్యతరగతిలు ఉంటాయి, బిలో మిడిల్ క్లాస్ ఉంటారు, హై క్లాస్ వాళ్ళు ఉంటారు. అన్ని రకాల వాళ్ళకు అన్ని రకాలుగా మనకు పాసిబుల్ కాదు. ఎందుకనంటే మనకు కంఫర్ట్ జోన్ అనేది మనం చూసుకునాల ఫస్ట్. ఇప్పుడు కంటికి నచ్చింది కదా, కెమెరా క్వాలిటీతో తీసిన శారీ ఏదైనా సరే కంటికి నచ్చుతుంది, అది తీసుకుందామని అంటారు. అలా కాదు, ఏదైనా సరే ఒక్కసారి దగ్గరికి వెళ్ళి కలర్ డిఫరెన్స్ అనేది చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న కలర్ శారీ ఉందా, ఈ శారీ అయితే డైరెక్ట్ చూస్తే లైట్ కలర్లో ఉంది. ఇప్పుడు ఇది కూడా రమా గ్రీన్ కూడా లైట్గా ఉంది డైరెక్ట్ చూస్తే. ఇప్పుడు ఇక్కడ మీరే చూడండి ఎంత థిక్ కనిపిస్తుంది మనకు లైటింగ్ సెక్షన్స్కి, అలాగే మనము మొబైల్ కెమెరాకి ఇట్లా కొన్ని కొన్ని చేంజెస్ అనేటి పెద్ద పెద్ద మొత్తంలోనే ఉంటాయి. అలానే ఈ ఇన్స్టాగ్రామ్స్ ఫస్ట్ నమ్మడం అనేది పక్కకు పెట్టండి. ఆ ఇన్స్టాగ్రామ్లో షాపింగ్స్ అనేటివి పక్కన పెట్టి ఏదైనా సరే ఆఫ్లైన్ విజిట్ చేసి తీసుకోవడం అలవాటు చేసుకోండి. అది మనకు మంచిది, మనల్ని చూసి మన పిల్లలు కూడా అదే తీసుకోవడానికి ఆలోచిస్తారు నెక్స్ట్ టైం. ఇప్పుడు మనం చూసి ఆన్లైన్లలో షాపింగ్ చేయడము, మనం ఆన్లైన్లో అలవాటు పడడం చేస్తూ ఉంటే నెక్స్ట్ తరం వాళ్ళు కూడా అదే చేయడం స్టార్ట్ చేస్తారు. ఏదైనా సరే మన నుంచి మన పిల్లలు మంచి నేర్చుకోవాలి అని అంటే మనము ఫస్ట్ చేంజ్నెస్ తేవాలి. మనం చేంజెస్ తెస్తేనే మన పిల్లలు కూడా దానికి అలవాటు పడకుండా, ఈ టెక్నాలజీని వాడుకోకుండా అలవాటు పడకుండా డైరెక్ట్ వెళ్ళి చూసి తీసుకోవాలా, మమ్మీ ఇలా తీసుకుంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా అదే ఫాలో అయ్యి తీసుకోవడానికి ఆలోచిస్తారు. కానీ ఎంతసేపు మనం మొబైల్ పట్టుకొని ఆన్లైన్లో చూసినామా, నచ్చిందా, కొనుక్కున్నామా అట్లా కాదు. ఇలా ఆఫ్లైన్లో మంచి మంచి షాప్స్ ఉన్నాయి, ఉన్న షాప్స్కి వెళ్ళి విజిట్ చేసి తీసుకోండి. బాగున్నాయి షాప్స్. ఇప్పుడు ఆర్కే కానీ, she needs కానీ, అలానే కేఎల్ఎం కానీ, ఇప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్ కానీ, సౌత్ ఇండియా కానీ, చెన్నై కానీ, ఇవన్నీ ఓల్డ్ షాప్సే కదా. ఇంత పెద్ద షోరూమ్స్లలో లేని తక్కువ కాస్ట్ మనకు బయట ఇన్స్టాగ్రామ్లలో ఎవరో చెప్తే మనం వెళ్ళి మోసపోయి వచ్చే కంటే మనకి ఎందుకు చెప్పండి. ఇలాంటి షాప్స్కి వెళ్ళి మనం తీసుకుంటే మనకు బెటరు. మనం తీసుకున్నందుకు క్లాత్ క్వాలిటీ రేటు పడ్డదని చెప్పేసి వాళ్ళకు షాప్ వాళ్ళకైనా కూడా గిరాకు ఉంటుంది. ఇప్పుడు ఇంత పెద్ద షాప్స్ పెట్టి పాపం వాళ్ళు కూడా మనల్ని నమ్ముకొని ఒక బిజినెస్ ఏర్పరచుకుంటారు. మీరు ఇలా కూడా అనొచ్చు, అరే మేడం ఎందుకు మళ్ళా ఇన్స్టాలో కూడా వాళ్ళైనా కూడా షాప్ పెట్టిల్లు కదా అని. అక్కడ షాప్ అనేది కాదండి, ఒక్కసారి మీరు ఆలోచించండి, చూడండి. వెళ్ళిన తర్వాత మనము ఆ రేట్స్ కంపారిజన్ కానీ క్లాత్ కంపారిజన్ కానీ అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ఇది డిసైడ్ కండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు.